హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇవాళ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, మనం మన దగ్గర ఒక డాక్యుమెంట్స్ లేదా ఒక నోటిఫికేషన్ని మనం మనకు నచ్చిన లాంగ్వేజ్లో పాడ్కాస్ట్ అనేది ఎలా క్రియేట్ చేయాలి, అది తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, దాన్ని పాడ్కాస్ట్గా ఎలా క్రియేట్ చేయాలి అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే comment రూపంలో తెలియపరచండి. ఓకే, వీడియో విషయానికి వస్తే ఫస్ట్ మనం పాడ్కాస్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. అంటే మన దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంది లేదా ఒక నోటిఫికేషన్ పీడిఎఫ్ అయినా సరే ఏదైనా ఉండొచ్చు. అది మనం పాడ్కాస్ట్గా జనరేట్ చేస్తే అది మనకి ఒక కాన్వర్సేషన్ లాగా క్రియేట్ అవుతుంది. ఆడియో అనేది అంటే ఏఐ ద్వారా క్రియేట్ అవుతుంది. దాని గురించి ఇద్దరు వ్యక్తులు చర్చిస్తారనమాట. దాని ద్వారా మనకి చదువుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది మీకు నచ్చిన లాంగ్వేజ్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ చేసుకోవచ్చు, హిందీ చేసుకోవచ్చు, తెలుగు కూడా చేసుకోవచ్చు. తెలుగులో చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే నేను అది చెప్పలేను. మనం అది చేస్తూ చూద్దాం. అండ్ దీంట్లో ఇంకొకటి ఏంటంటే రోజుకి ఒకటి లేదా రెండు మూడు చేసుకోవచ్చు, అంతకుమించి మనం చేసుకోలేము. ఒకవేళ చేసుకోవాలని ట్రై చేసినా సరే అక్కడ మనకి డైలాగ్ అనేది రావడం జరుగుతుంది. దీనికి లిమిట్ ఉంటుంది, మళ్ళీ తర్వాత చేసుకోండి అని చెప్పేసి. ఒకవేళ మీరు దీనికి అప్గ్రేడ్ అవ్వచ్చు, అక్కడ అప్గ్రేడ్ అవ్వడానికి కూడా ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలి, ఎలా క్రియేట్ చేయాలి పాడ్కాస్ట్ అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. So without any delay let's begin our session.
Desktop list Zoom workplace fourteen of seventeen.
Okay,
Op Studio Op Studio fifteen of seventeen.
నేను దానికోసం గూగుల్ క్రోమ్ యూజ్ చేస్తున్నాను. మీకు నచ్చిన బ్రౌజర్ మీరు ఓపెన్ చేయండి.
G Gold Wave G Google Chrome thirteen of seventeen.
ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Google Chrome. Who takes using clickable show on startup checkbox checked. Open manage your profile button.
Right,
Rename your profile edit required. Screen sharing meeting. Google Chrome column one one of two. Screen sharing Google Chrome column screen sharing meeting control. New tab dash Google. Address and search bar edit as autocomplete control plus L search Google or type U R L blank.
Okay, ఇక్కడ ఏంటంటే మనం సైట్ నేమ్ టైప్ చేయాలి. ఇది మనకి ఏఐ ద్వారా జనరేట్ అవుతుంది, ఇది మనందరికి తెలుసు.
ఏఐ ఎంత ఫేమస్ అయిందో అనేది. సైట్ నేమ్ వచ్చేసి notebook L M dot Google dot com. ఈ సైట్ నేమ్ వచ్చేసి మీరు ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్స్లో మీరు లాంగ్వేజ్ అనేది సెట్ చేసుకోవాలి. దాని తర్వాత ఎలా పాడ్కాస్ట్ చేయాలో, ఎలా క్రియేట్ చేయాలో నేను చూపిస్తాను. ఇక్కడ నేను సైట్ నేమ్ టైప్ చేస్తున్నాను.
N O T E B O O K L M Notebook dot G O O G L E O M
ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Com. Customize Chrome. Heading level two appearance. Clickable graphic default Chrome. Default Chrome. Button change.
Wait,
Follow device colors toggle. Customize toolbar. But clickable show shortcuts. Clickable show cards. No next button. Clickable continue with these tabs. Checkbox checked. Toolbar. Address and search bar. Edit as autocomplete. Control plus L search Google Earth. Screen sharing meeting controls.
Type చేసిన తర్వాత మనకి సైట్ అనేది ఓపెన్ అయింది.
Notebook L M document. Button collapse. Google Apps. Button collapse.
Notebook L M dot Google dot com అని టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను హెచ్ ప్రెస్ చేస్తున్నాను.
Welcome to Notebook L M heading level one.
Welcome to Notebook L M. నేను ఒకసారి షిఫ్ట్ ఎఫ్ క్లిక్ చేస్తున్నాను సెట్టింగ్స్ ఓపెన్ చేయడానికి. F for forms mode.
Settings menu button collapse sub menu.
Settings menu ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Notebook L M L one oh six.
Down arrow click చేస్తున్నాను.
Discord three oh six.
Down arrow.
Output language four oh six.
Output language ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Settings menu dialog. Close user settings button. Button close user settings. Choose your language override. Combo box collapse required opens list default. Button button to save the settings.
Okay, నాకు బై కాంబో బాక్స్లో నేను తెలుగు పెట్టుకున్నాను. నాకు ఇక్కడ తెలుగు ఉంటుంది, నేను తెలుగు పెట్టుకోలేదు.
Select Braille display dialog. Braille dis- dialog. Button button to save the
దానికంటే ముందు నేను ఈ స్పీక్కి నేను స్విచ్ అవుతున్నాను, ఎందుకంటే మనకు తెలుగు అని చెప్పేసి ఎలక్వెన్స్ రీడ్ చేయదు, తెలుగు తెలుగు వాయిస్లో రీడ్ చేస్తుంది.
OK button. Cancel. Synthesizer colon combo here to read into E S P N G.
ఈ స్పీక్ ఓపెన్ చే ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Dialog. Default combo box default collapsed button to save the default com Afrikaans Arabic Catalan.
ఇక్కడ నేను డౌన్ ఆరో క్లిక్ చేస్తూ వస్తున్నాను.
T T I letter one E B T two X T T I letter one T two X Epsilon B L B L M I L U S F Arabic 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 Ethiopia Nepali Marathi Meti Hindi Ba Pan Gujarat Oriya Tamil Telugu Ta Telugu E Telugu
ఇక్కడ తెలుగు అని చెప్తుంది కదా, ఇదేంటంటే ఈ వర్డ్ ఇంగ్లీష్లో తెలుగులో ఉంది కాబట్టి నేను ఇక్కడ టీ ప్రెస్ చేస్తుంటే రావట్లేదు, అందుకే నేను డౌన్ ఆరో క్లిక్ చేస్తూ వచ్చాను. ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
T T T T list Telugu Ta Telugu E.
Okay, నేను మళ్ళీ ఎలక్వెన్స్కి స్విచ్ అవుతున్నాను.
Select dual voice speaker here to I B M T.
Notebook L M document. Button to save the settings button.
మీరు లాంగ్వేజ్ సెట్ చేసుకున్న తర్వాత
Combo box collapse required opens list.
Next tab click చేయాలి.
Button to save the settings button.
Save the settings అన్నది కదా, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేయాలి.
Notebook L M document.
Okay,
Clickable Google Apps button collapsed.
Okay, language అనేది చేంజ్ అయింది. దాని తర్వాత
Button collapsed.
నేను బి ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనం క్రియేట్ న్యూ నోట్బుక్ అనేది మనం ఎంచుకోవాలి. B for buttons.
Google account colon Nashore two four five left parent.
Account. మళ్ళీ బి ప్రెస్ చేస్తున్నాను.
Settings menu button collapsed sub menu.
Settings menu.
Try an example notebook button link. Create new notebook button.
ఇక్కడ క్రియేట్ న్యూ నోట్బుక్ అనుంది. ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ నేను హెచ్ ప్రెస్ చేస్తున్నాను.
Clickable button collapsed Google Apps. Welcome to Notebook L M heading level one. Try an example notebook button. Create new notebook button available. Toolbar. View site information menu. But install notebook. Bookmark this tab. Notebook L M document button. Google Notebook L M homepage link. Settings menu. Welcome to Notebook L M heading left. Create your first notebook heading level one. Try an example notebook button. Create new notebook button available. No next heading. Add key resources to a notebook and share with your org to create a group knowledge base heading level six. No next checkbox. No previous checkbox.
Wait.
Clickable button collapse Google Apps. Welcome to Notebook L M. Create your first notebook heading level one. Heading level five Notebook L M. Heading level five upload. Heading level five gain new understandings about any doc. Heading level six convert comp. Heading level six dots. Heading level five chat with prompted in your sources. Heading level six dots. Heading level heading heading level five share your insight. Heading level six add key link button. Try an example notebook. Button available. Create new notebook. Button available. Create new notebook. Button available. Create button available. Create. Toolbar. View site info. No. Try an example notebook. Welcome to Notebook L M. Settings menu button collapsed. Notebook L M homepage link.
One minute.
Clickable button collapse Google Apps. Welcome to Notebook L M heading level one. Try an example notebook button link. No next link. Notebook L M homepage link. No previous link. Settings menu button collapse sub. Try an example notebook. Create new notebook button available. No next button. No next heading. Add key resources to a notebook and share with your org to create a group knowledge base heading level six. Link button. Try an example. Button available. Create new notebook. Button available. Seven sources. Query box edit multi-line start type. Chat property page. Query box edit multi-line start type. Out of edit clickable button collapse no and Google Apps.
Okay,
Google account colon. Settings menu button collapse chat property page. Copy summary button. Add note button available. Audio overview button. Mind map button available. Submit button available. No next button. No next heading.
One minute. ఇది కొంచెం నెట్వర్క్ స్లో స్లోగా వస్తుంది, అందుకే ఇలా లోడ్ అవుతుంది.
Audio, start video left parent. Alt plus V. Desktop list. Google Chrome thirteen of seven. New tab dash Google Chrome. Toolbar. Notebook L M Notebook dot Google N Notebook dot Google dot com selected. Google Notebook L M button collapse Google Apps button collapse Google Apps. Welcome to Notebook L M heading level one. No next heading. Button create new notebook. Dialog. Close dialog button. Button close dialog. Heading level one add sources.
Okay, ఇప్పుడు ఓపెన్ అవ్వడం జరిగింది. ఇందాక కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉండే కాబట్టి ఓపెన్ అవ్వలేదు. ఇక్కడ కొంచెం నెట్వర్క్ ఇష్యూ చాలా బాగుంది. క్రియేట్ నోట్బుక్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను బి ప్రెస్ చేస్తున్నాను. Upload source from your computer అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Upload sources from your computer button.
Upload source from your computer,
Upload sources from your computer button focused.
enter.
Open dialog file name colon. Items view list. Dot.
ఇక్కడ మీరు ఫైల్ నేమ్ టైప్ చేసుకోవచ్చు. నేను నా డాక్యుమెంట్ నేను సెలెక్ట్ చేస్తున్నాను. షిఫ్ట్ ట్యాబ్ ప్రెస్ చేసి
Preview gallery one of one level one.
ఇక్కడ
M M my project one of one. Items view list manager G manager sharing line D A dash two dash M line result dot P D F two of five.
ఇది నా పీడిఎఫ్ డాక్యుమెంట్. ఇక్కడ నేను ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Untitled notebook dash notebook L M dash Google Chrome dash manager untitled notebook dash notebook L M document party popper new bank share publicly.
Okay,
Clickable button.
Control home.
Google Apps button collapsed. Chat property page B A two heading level one.
ఇక్కడ నేను హెచ్ ప్రెస్ చేస్తూ వెళ్తున్నాను స్టూడియో అనే ఆప్షన్ వచ్చేంత వరకు.
No next heading. No previous heading. Clickable button collapsed Google Apps chat property page B no next heading. Clickable button collapsed Google Apps. Chat property page B one source. Dot one hundred nine comma comma dot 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 comma comma dot comma eight point two button save the note. Button copy summary. Button add note. Button audio overview. Button mind map. Button audio overview. Button mind query box edit multi-line style of edit no and once button unavailable submit button scroll to the previous follow up question chips list question follow up question chips list content info landmark no net notebook L M and clickable button collapse Google Apps. Chat property page B A no next heading. Clickable button. Google account colon. Notebook L M edit selected B A two. Share notebook button. Settings menu. Tab control chat tab selected two of three.
ఇక్కడ ట్యాబ్స్ ఉన్నాయి మనకి. నేను ట్యాబ్ క్లిక్ చేస్తూ వచ్చాను. ఇక్కడ చాట్స్ ట్యాబ్ ఉంది. నేను రైట్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Studio tab three of three.
Studio tab అనేది సెలెక్ట్ చేస్తున్నాను. Enter.
So studio tab selected three of three.
ఇప్పుడు నేను హెచ్ ప్రెస్ చేస్తున్నాను.
H. H. Studio property page learn more link. Notes heading level two. No next heading. Clickable button collapse Google Apps Studio property page audio overview heading level two.
Studio. Next నేను డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Party popper create audio overview in more languages and link learn more.
ఇక్కడ క్రియేట్ ఆడియో మోర్ లాంగ్వేజెస్ అని ఉంది కదా, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ నేను బి ప్రెస్ చేస్తున్నాను జనరేట్ ఆప్షన్ ఎంచుకోవడానికి.
Customize button.
Customise, మళ్ళీ బి ప్రెస్ చేస్తున్నాను, Generate, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Generate button.
ఓకే, మీరు ఫస్ట్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెట్టింగ్స్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. అవుట్పుట్ లాంగ్వేజ్ మీకు ఏది కావాల్సి అది, ఇంగ్లీష్ కావాల్సి ఇంగ్లీష్, హిందీ కావాల్సి హిందీ, తెలుగు కావాల్సి తెలుగు. దాని తర్వాత మీరు క్రియేట్ న్యూ ఆడియో నోట్బుక్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. దాని తర్వాత సోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు upload source from your computer అనేది సెలెక్ట్ చేసుకోండి. బి ప్రెస్ చేస్తే వస్తుంది. దాని తర్వాత మీ స్టోరేజ్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో మీ డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మనకి అక్కడ వచ్చేసి ట్యాబ్ క్లిక్ చేస్తూ వెళ్తే రెండు టూ ట్యాబ్స్ ఉంటాయి, స్టూడియో అండ్ చాట్ అని. మనం స్టూడియో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత హెచ్ ప్రెస్ చేస్తే స్టూడియోలోకి వస్తాం. డౌన్ ఆరో క్లిక్ చేస్తూ వెళ్తే అక్కడ క్రియేట్ ఆడియో మోర్ లాంగ్వేజెస్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ బి ప్రెస్ చేయాలి టూ టైమ్స్. బి ప్రెస్ చేస్తే జనరేట్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మనకి జనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది పాడ్కాస్ట్ అనేది. ఇప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అక్కడ టైం తీసుకుంటుంది కాబట్టి మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇందాక కొంచెం నెట్వర్క్ ఇష్యూ వల్ల లెంత్ అయింది కదా, అందుకే చెప్తున్నాను మీకు. ఓకే, చూద్దాం ఎంతవరకు వచ్చిందో.
Notes heading level two.
Audio overview heading level two.
Audio overview నేను డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Party popper created audio overview generating conversation based on one source dot dot dot. This may take a few minutes dot. No need to.
Okay, ఇది ఇంకా మనకి జనరేట్ అవుతుంది. నేను ఇది కంప్లీట్ అయిన తర్వాత నేను మిమ్మల్ని కలుస్తాను.
Start video. B A two.
Okay, మనకు ఆడియో పాడ్కాస్ట్ అనేది సక్సెస్ఫుల్గా క్రియేట్ అయిపోయింది.
Clickable button.
ఇప్పుడు చూద్దాం.
Studio property page audio over.
ఇక్కడ నేను ఇక్కడ బి ప్రెస్ చేస్తున్నాను.
Button good discussion.
ఇక్కడ good discussion, bad discussion, share share audio overview.
Button bad discussion. Button share audio overview.
నేను బి ప్రెస్ చేస్తున్నాను.
See more options for audio player menu button collapse sub menu.
See more options audio players player, మళ్ళీ బి ప్రెస్ చేస్తున్నాను.
Play audio button.
ఇక్కడ ప్లే ఆడియో అని ఉంది, మనం దీన్ని ప్లే చేద్దాం.
నమస్కారం. ఈరోజు మనం ఒక విద్యా సంబంధిత పత్రాన్ని పరిశీలిస్తున్నాం. ఇది జ్ఞానేశ్వర్ చారి అనే విద్యార్థిది బిఏ సిబిసిఎస్ రెండవ సెమిస్టర్ ఫలితాల వివరాలన్నమాట. Hall ticket number one nine one three two one three five two zero zero five, English medium student. సరే, ఈ మార్కుల జాబితాలో ఏముందో కాస్త లోతుగా చూద్దాం.
ఆ, ఖచ్చితంగా.
B A two dash.
Okay, audio అనేది పాడ్కాస్ట్ అనేది ఇలా రావడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ ప్లే చేస్తే మనకి కాపీరైట్స్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ప్లే చేయట్లేదు. దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే నేను షిఫ్ట్ బి ప్రెస్ చేస్తున్నాను.
See more options for audio player menu button collapse sub menu. See more op-
ఇక్కడ సీ మోర్ ఆప్షన్స్ అని ఉంది కదా, ఈ see more options audio player అనేది ఓపెన్ చేద్దాం. Enter.
Change playback speed sub.
ఇక్కడ change playback speed, download, delete ఉంది.
Download two free. Delete three free. Download two free.
Download పైన క్లిక్ చేస్తాను నేను.
Studio property page. See more options. Download complete colon B A two.
Okay, download complete అయిపోయింది. చూద్దాం, నేను నా డౌన్లోడ్స్లోకి వెళ్ళిపోతున్నాను.
Home dash file explorer. Desktop dash file. D B. Items view list. Documents row one. B. Downloads column. Items view list. Today grouping expanded. B A two. Dot not selected one of six.
Okay, ఇది వచ్చేసి మనకి వేవ్ ఫార్మాట్లో ఉంటుంది.
Space selected.
మీరు కావాల్సితే ఎంపీ త్రీలోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది మన డాక్యుమెంట్ గురించి ఇద్దరు మధ్యలో కాన్వర్సేషన్ అనేది నడుస్తుంది. అది మనం విని రీడ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, వినడానికి చాలా బాగుంటుంది. అది తెలుగు అయినా తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే హిందీ. ఓకే, ఈ విధంగా మీరు ఆడియో పాడ్కాస్ట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఒకసారి చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మళ్ళీ మీరు ఫస్ట్ సైట్ ఓపెన్ చేయండి. సైట్ నేమ్ వచ్చేసి notebook L M dot Google dot com. Site open చేసిన తర్వాత మీరు అవుట్పుట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి సెట్టింగ్స్లో. దాని తర్వాత క్రియేట్ న్యూ నోట్బుక్ క్రియేట్ చేయండి, ఓపెన్ చేయండి. దాని తర్వాత అక్కడ సోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు డ్రైవ్ నుంచి డ్రైవ్ నుంచి కావచ్చు, లేదా upload source from your computer అని ఉంటుంది. అక్కడ నుంచి మీరు మీ డాక్యుమెంట్స్ అనేది ఓపెన్ చేసుకోండి. దాని తర్వాత మనకి టూ ట్యాబ్స్ ఉంటాయి, స్టూడియో అండ్ చాట్ వచ్చేసి. మీరు స్టూడియో ట్యాబ్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత క్రియేట్ మోర్ లాంగ్వేజెస్ ఆడియో అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ బి ప్రెస్ చేస్తూ వస్తే జనరేట్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. కొంచెం వెయిట్ చేయండి, ఇది క్రియేట్ అవుతుంది. దాని తర్వాత మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకే, మనకు క్రియేట్ అవుతేనే good discussion, bad discussion, next share audio overview, play and see more options, audio player అని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఓకే, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఒకవేళ ఈ ఆడియో ఎలా ఉంటుంది అని మీరు వినాలనుకుంటే నేను వీలైతే దీని యొక్క డ్రైవ్ లింకు నేను గూగుల్ డ్రైవ్ లింకు నేను మన యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. అక్కడి నుంచి మీరు వినవచ్చు. Okay
B A two dash. Download dash five. Screen sharing meeting.
So friends, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు.